మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే komatireddy rajagopal reddy ఓ ప్రభుత్వ మహిళా ఉద్యోగిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇవాల్టి వరకు పన్నులతో కలిపి ఎంత బిల్లు రికార్డు అయిందో చెప్పాలని అధికారులను rajagopal reddy ప్రశ్నించగా మహిళా ఉద్యోగి పేపర్పై ఏదో రాస్తున్నారు. దీంతో komatireddy rajagopal reddy పేపర్లను విసిరిగొట్టి అడిగిన దానికి సమాధానం చెప్పాలని ఫైర్ అయ్యారు. నాలెడ్జ్ ఉందా అసలు మీకు? నాలెడ్జ్ ఉంటే పని చేయండి, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలని ఆగ్రహావేశాలు ప్రదర్శించారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, మీరు చెబితే వినేందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
5 నిమిషాలు చెప్పు. నేను అడిగేది ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? పన్ని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? పన్ని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? పన్ని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? నాలెడ్జ్ ఉందా మీకు ఏమన్నా అసలు? నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు
మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే komatireddy rajagopal reddy ఓ ప్రభుత్వ మహిళా ఉద్యోగిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇవాల్టి వరకు పన్నులతో కలిపి ఎంత బిల్లు రికార్డు అయిందో చెప్పాలని అధికారులను rajagopal reddy ప్రశ్నించగా మహిళా ఉద్యోగి పేపర్పై ఏదో రాస్తున్నారు. దీంతో komatireddy rajagopal reddy పేపర్లను విసిరికొట్టి అడిగిన దానికి సమాధానం చెప్పాలని ఫైర్ అయ్యారు. నాలెడ్జ్ ఉందా అసలు మీకు? నాలెడ్జ్ ఉంటే పని చేయండి, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలని ఆగ్రహావేశాలు ప్రదర్శించారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, మీరు చెబితే వినేందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
పన్ని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? నాలెడ్జ్ ఉందా మీకు ఏమన్నా అసలు? నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే.